ఉదయకాల ప్రార్థన. మహోన్నతుడైన దేవ, మహాగణుడ, పరిశుద్ధుడ, పరిపూర్ణుడ, గొప్పవాడ, పూజనీయుడవైన మా తండ్రి, రాజులకు రాజువైన మా యేసు, నీకు వందనాలు స్తోత్రములు నాయన. మహాగణుడవైన మా తండ్రి, అయా రాజులకి ప్రభువా అధిపతివి నీవే, స్తోత్రములు నాయన. సర్వోన్నతుడ, సర్వాధికారి, గొప్పవాడ, పూజనీయుడ, పరిశుద్ధ తండ్రి, నీకు స్తోత్రములు వందనాలు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడా, నీకు వందనాలు స్తోత్రములు. మా రక్షకుడువైనున్న మా దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ఇలాగ ప్రార్థించే గొప్ప కృప మాకు అందరికీ అనుగ్రహించినందుకు వందనాలు స్తోత్రములు నాయన. గత రాత్రి అంతయు ప్రభువా నీ సుఖమైన నిద్ర మా జీవితంలో మీరు అనుగ్రహింప చేసి ప్రభువా, ఈ ఉదయమే లేచి ప్రభువా నిన్ను స్తుతించే గొప్ప కృప మాకు అనుగ్రహించినందుకు వందనాలు స్తోత్రములు. ప్రభువా, మమ్ము సజీవులుగా నిలిపినందుకు వందనాలు స్తోత్రములు. అయ్యా, ఈ దినాన్ని గడిని చూడని ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయినా ప్రభువా, మమ్ము నీ ఉచితమైన కృపలో భద్రపరిచి సంరక్షించినందుకు నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఈ దినమంతి నీ రెక్కల నీడలో మమ్మ అందరినీ భద్రపరచండి. మా అయ్యా, మాకు ఆశ్రయం దయచేయండి. నీ కృపయందు నిత్యమే మేము వర్ధిల్లిన వారమే యుండుటకు తండ్రి మేలు చేసి నైనా మమ్ము తృప్తిపరిచి దీవించమని వేడుకుంటూ ఉన్నాను ప్రభువా. దేవా, అనేక మంది ప్రార్థనలో ఏకీభవించుచున్నారు, వారందరినీ మీరు దీవించండి. అయ్యా, మీ హస్తము చాపి తండ్రి వారిని నైనా వర్ధిల్లింప చేసి ఆశీర్వాదకరంగా ఉండుటకు మీరు మేలు చేసి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. దేవా, వారు అయ్యా ఆత్మీయంగా దీవింపబడాలి, శారీరకంగా దీవింపబడాలి ప్రభువా. మీరు గొప్ప దేవుడు ప్రభువా. అయ్యా, మమ్ము భౌతికంగా ప్రభువా, ఆత్మీయంగా ప్రభువా బలపరచు దేవుడు నీవే. అయ్యా, మీరు కృపతో నాయనా ప్రతి ఒక్కరిని వర్ధలింప చేసి నడిపించమని మీరు మా దేవుడు అయి ఉన్నారు ప్రభువా. అయ్యా, మా కొరకు మీరు ప్రాణమును అర్పించిన గొప్ప దేవుడు ప్రభువా. అట్టి దేవుడు అయిన నిన్ను కలిగి ఉండుట ఇది మా భాగ్యము ప్రభు, మా ధన్యత. అయ్యా, మా విశ్వాసాన్ని నిత్యము కాపాడుకున్న వారమే నీ రెక్కల నీడలో ప్రభువా నిత్యము ప్రభువా అయ్యా నీ కృపయందు ఆశ్రయం పొందుకునే కృప మా అందరికీ దయచేసి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. అలాగే తండ్రి నాయన, అనేక మంది ప్రభువా వారి యొక్క ప్రార్థన అవసరతలను తెలియజేయుచున్నారు. దేవా, వారిని మీరు దీవించండి, ఆస్వాదించండి నాయన. అయా సహోదరి ప్రభువా గంగా భవానీ గారి కుటుంబాన్ని మీరు దీవించండి ప్రభువా. తన భర్తని మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. అయ్యా, తన కుమారుని కూడా అయ్యా తనను కూడా తండ్రి దీవించండి తండ్రి, మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, మంచి ఉద్యోగం కూడా నాయన వారికి దయచేయమని ప్రభువా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, వారు ఆత్మీయంగా నీ కృపలో వర్ధిల్లును గాకనే ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాను. కృపచూపు నడిపించమని వేడుకుంటున్నాం. అయా, అనేక మందికి ఉద్యోగములు లేక అయా బాధపడుచు ఉండగా మీరు మేలు చేయండి ప్రభువా. మంచి ఉద్యోగములతో నాయనా అయా వారి జీవితంలో ఆశీర్వాదకరంగా చేసి నడిపించమని వేడుకుంటూ ఉన్నాం. అయా తండ్రి, వివాహంలో కావలసిన బిడ్డల జీవితంలో అయా మంచి సాటైన సహకారులను అయినా వారికి అనుగ్రహింప చేసి తండ్రి మంచిగా వివాహం జరుగుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాను ప్రభువా. అయా ఆత్మీయంగా అనేక మంది నింపబడునుగాక. అయా తండ్రి నైనా, అలాగే ప్రభువా సంతానము లేని బిడ్డల జీవితంలో కూడా అయా సంతానము దయచేయండి, గర్భఫలములు ఇచ్చు అయా ఇచ్చేది నీవే ప్రభువా, అనుగ్రహింప చేయమని ప్రార్థన చేస్తున్నాను. మేలు చేసి నడిపించమని గొప్పవాడ పూజనీయుడైన మా ప్రభువా, అయా తండ్రి నైనా, అప్పుడు సమస్యలతో ఉన్నవారిని ఆదరించండి, వారికి మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి పరిస్థితుల్లో నుండి ప్రభువా, ప్రతి సమస్యలో నుండి ప్రభువా, నీ బిడ్డలకి నాయన విడుదల విమోచన అయా కలుగునుగాకని ప్రార్థిస్తున్నాను. శాంతి సమాధానముతో నాయన బిడ్డలు తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాను. అయ్యా ఏ కుటుంబాల్లో గొడవలు, ఏ కుటుంబాలు అయ్యా తండ్రి నాయన చెదిరిపోయేవిగా ఉంటున్నాయో అయ్యా అట్టి కుటుంబాలని ఈ సమయంలో దర్శించి నాయన మీరు మాట్లాడి కృపచూపమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా తండ్రి హాస్పిటల్లో నాయన, అలాగే ఇళ్లల్లో అయ్యా తండ్రి దీర్ఘకాలిక రోగముల చేత బాధపడుతున్న బిడ్డలు కూడా దర్శించండి. అయ్యా మందులు లేని రోగముల చేత కూడా బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకునండి, దీవించండి ప్రభువా, ఆదుకొనండి ప్రభువా. అయ్యా అనాథలు విధవరాండ్లని ప్రభువా, అయ్యా ఈ లోకములో ఆకలి దప్పికలతో అలమటించుచున్న వారిని అందరినీ జ్ఞాపకం చేసుకునండి. అందరికీ మీరు మేలు చేయండి ప్రభువా, అందరినీ ఆయా ఓదార్చండి, నెమ్మది దయచేయమని ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా ప్రాముఖ్యంగా ఈ సమయంలో అయా నీ కృపలో ప్రతి బిడల్ని అయా తండ్రి రెక్కల నీడలో భద్రపరిచి దీవెనకరంగా ఉంచి నడిపించమని ప్రభువా ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా మా దేశాన్ని, మా అధికారుల్ని జ్ఞాపకం చేసుకునండి, సంఘాలని, సేవకులని, పరిచర్యల్ని కూడా జ్ఞాపకం చేసుకుని దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా 10th class exams రాయించిన బిడ్డలకి అయా మీరు కృపచూపు నడిపించి జ్ఞానంతో నింపి మంచిగా రాయుటకు మీరు అయా మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని అయా అలాగే రాయించిన బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకుని తగిన జ్ఞానం ఇచ్చి నడిపించండి. ఐఐటికి ప్రభు అన్నిటికీ ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు కూడా మీరు కృప చూపండి, నీ జ్ఞానముతో నింపమని ప్రభువ ప్రార్థన చేస్తున్నాను. సర్వశక్తి కలిగిన తండ్రి, సర్వోన్నతుడైన మా ప్రభువ, అయా లోకరక్షకుడవైన మా యేసు, అయా ఈ దినమంత్యునైనా నీ బిడ్డల యొక్క పనిపాటలు యందు, రాకపోకలు యందు ప్రభువా, అయా పిల్లల యొక్క చదువులు యందు ప్రభువా ప్రతి ఒక్కరికి చాలిన శక్తిని, బలాన్ని, అయా ఆరోగ్యమును అనుగ్రహింపచేసి ఈ దినమంత్యు శాంతి సమాధానముతో నింపి నీ కృపలో భద్రపరిచి నడిపించమని మహోన్నతుడా నీ చేతులకి సమస్తాన్ని అప్పజెప్పుచున్నాను. ఈ ప్రార్థనలో ఏకీభవించున్న వారిని అందరినీ చేతులకు అప్పజెప్పుచున్నాను. దేవునితో నింపి నడిపించమని, మహిమ పొందుకోమని ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.